విశాఖ జిల్లా రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది.
Right, thank you Sriram, thank you so much. అయితే మనం చూస్తున్నాము రాష్ట్రంలో ఇది కేవలం ఒక్క జిల్లాకు మాత్రమే పరిమితం కాలేదు. ముఖ్యంగా చూస్తే గోదావరి జిల్లాల్లో యూజువల్లీ ఎక్కువ దానికి సంబంధించి ఉంటుంది, ఒక ఇంపాక్ట్ ఉంటుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను గమనించినా సరే అదే తరహా పరిస్థితి ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రతి నియోజకవర్గంలోనూ ఇప్పటికే మొదలైన వైన్ షాపులు ఏవైతే ఉన్నాయో ఆ వైన్ షాపులకు అనుబంధంగా వాటికి సంబంధించిన పర్మిట్ రూములు కానివ్వండి, బెల్ట్ షాపులు కానీ అక్కడ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్లయితే వేలం పాటలు నిర్వహించి మరీ అక్కడ చేస్తున్న పరిస్థితి. గతంలో కూడా మన దగ్గరే, అంటే ఏదైతే Raj News లో మనమే ఒక ఆడియోని రిలీజ్ చేసాం, దాని ప్రకారము ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఒక నేత అక్కడ మీరు ఎవరు బెల్ట్ షాపులు పాడుకున్నా నాకు ఇవ్వాల్సిన పర్సెంటేజ్ నాకు ఇవ్వాల్సిందే అంటూ గతంలో ఆడియో కూడా మనం విన్నాం. అందులో చాలా క్లియర్గా ఏదైతే సీసా ఉంటుందో దాంట్లో 20 రూపాయలు ఎక్కువ మీరు అమ్మాల్సి ఉంటుందో, అందులో 10 రూపాయలు నాకు ఇవ్వాలి, 10 రూపాయలు మీరు తీసుకోవచ్చు లాభంగా అని చెప్పి చెప్పిన ఆడియోని మనం గతంలోనే టెలికాస్ట్ చేశాము. దాని గురించి మనం ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి మా పశ్చిమ గోదావరి జిల్లా రిపోర్టర్ విజయ్ దగ్గరికి వెళ్దాము. విజయ్ని అడుగుదాం జిల్లాలో అసలు పరిస్థితి ఎలా ఉంది, అక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, నిజంగానే ఈ పర్మిట్ రూమ్లకు సంబంధించి ఉన్నాయా లేదన్నది. విజయ్, ఏంటి పరిస్థితి జిల్లాలో? పర్మిట్ రూమ్లు అన్న వాడికి పర్మిషన్ లేదు, అయినా సరే చాలా చోట్ల కనిపిస్తున్నాయి. మీరు పంపించిన విజువల్స్, మీరు చేసిన ఎక్స్క్లూజివ్ స్టోరీ గ్యాదరింగ్లో మనకు చాలా క్లియర్గా ప్రతి నియోజకవర్గంలోనూ కొన్ని పర్మిట్ షాపులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఏంటి అక్కడ ఏం జరుగుతుంది జిల్లాలో?
రైట్ సార్, అయితే గతం నుంచి కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ అదే విధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా గతం నుంచి కూడా ఏదైతే రాష్ట్రంలో క్వాలిటీ మద్యం ఇస్తాం, అదే విధంగా ఎక్కువ ఎక్కువ రేట్లు అమ్మడానికి కూడా ఎంఆర్పి ఏదైతే గవర్నమెంట్ నిర్ణయిస్తుందో ఆ నిర్ణయానికి కూడా ప్రభుత్వంలో ఉన్నట్టు మద్యాన్ని అమ్మాలని కూడా ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే దీన్ని కింది స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దాన్ని తప్పించుకుంటూ, అంటే ఆ మాటని పెడచెవిని పెడుతూ కూడా వాళ్ళు అనేక సందర్భాల్లో ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఆశయాలకు తూట్లు పొడిచారని మనం చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మద్యం షాపుల్లో దానికి అనుబంధంగా అంటే గవర్నమెంట్ కి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ వాళ్ళకి సపరేట్ గా ఏదైతే బెల్ట్ షాపులు నిర్వహించుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు. దానికి ఆధారంగానే మనం కూడా గతంలో ఒక ఎక్స్క్లూజివ్ స్టోరీ కూడా చేయడం జరిగింది. దాంతో జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తమైన మనం చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా ఏదైతే ఉందో గవర్నమెంట్ క్లియర్ గా ఒక పాలసీని, మద్యం పాలసీని క్లియర్ గా తీసుకొచ్చింది. దాంట్లో కూడా ఏమైతే ఉన్నాయంటే ప్రజలకి మద్యం క్వాలిటీ అయిన మద్యం ఇవ్వాలి, అదే విధంగా మద్యం ఎంఆర్పి ఏదైతే గవర్నమెంట్ నిర్ణయిస్తుందో ఆ నిర్ణయించిన మద్యాన్నే ప్రజలకి చేరవేయాలి. ఇక్కడ వరకు మాత్రం బాగానే ఉంది. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ పాలనలో గవర్నమెంట్ మద్యం అమ్మింది, దీని ద్వారా రాజకీయ నాయకులకి ఎటువంటి రూపాయి కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళదు. ప్రతిదీ కూడా గవర్నమెంట్ కి అకౌంట్ ఏదైతే మద్యం అమ్మారో అమ్మిన మద్యం కూడా గవర్నమెంట్ కి చేరింది. ఎటువంటి దళారుల చేతుల్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే తీసుకున్న మద్యం పాలసీలో ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది, ఈ ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే అంటే గవర్నమెంట్ ఒక మద్యం షాపుని మద్యం అమ్ముకోమని, అదే విధంగా దానికి ఒక స్క్వేర్ ఫీట్ కూడా నిర్ణయించి ఈ పరిధిలోనే షాప్ కూడా నిర్ణయించుకోవాలని చెప్పింది. కానీ దీన్ని ఏం చేస్తున్నారంటే దీనికి పర్మిట్ రూమ్ లో అయితే పర్మిషన్ లేదు గవర్నమెంట్. గతంలో అయితే 2014 నుంచి 2019 టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పర్మిట్ రూమ్స్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు మొత్తం ఎటువంటి పర్మిట్ రూమ్ లేవు. పర్మిట్ రూమ్స్ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏదైనా రోడ్డు పక్కన పర్మిట్ రూమ్ కనుక ఉంటే అవి అక్కడే తాగి పడిపోయి, అంటే కొంచెం ఏదైనా కొంచెం మహిళలకి, ఏదైనా చిన్న పిల్లలకి రోడ్డు మీద దీనికి సంబంధించిన పర్మిట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎన్ని చెప్తున్నా సరే గవర్నమెంట్ ఎన్ని మద్యం
అయితే విజయ్ మీరు ఒక మాట చెప్పండి. ఇప్పుడు పర్మిట్ రూమ్లు ఉన్నప్పుడు ఎవరైనా ప్రశ్నించారనుకోండి, వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ పర్మిట్ రూమ్లకి అవకాశం లేదు కదా, మీరు పర్మిట్ రూమ్లు మరి ఎలా నడిపిస్తున్నారు అని అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
అంటే వీళ్ళు చెప్తున్న సమాధానం అయితే ఏదైతే మేము రాజకీయంలో మేము నాయకులుగా ఉన్నాము, అదే విధంగా మేము గతంలో ఏదైతే టెండర్ జరిగిందో మద్యం షాపులకి, దానికి సంబంధించిన మద్యం షాపుల్లో మేము టెండర్లు వేసాం. కానీ మాకు ఎటువంటి షాపులు మాకు తగలేదు. కాకపోతే మేము ఎక్స్టెన్షన్ కౌంటర్ లో పెట్టుకుంటూ దీంట్లో మేము మద్యం అమ్ముతూ, అంటే గవర్నమెంట్ క్వార్టర్ కి అంటే ఏదన్నా ఒక మద్యం బాటిల్ 220 200 పెట్టింది అనుకోండి, వీళ్ళు ఈ ఎక్స్ట్రా కౌంటర్స్ పెట్టుకుని దీంట్లో 20 రూపాయలు అమ్ముతారు ఎక్స్ట్రా. అంటే 200 220. ఈ 220లో 20 రూపాయలు షాప్కి వెళ్తుంది, ఈ 10 రూపాయలు మాత్రం అమ్మిన బయట వ్యక్తికి వెళ్తుంది. అంటే వీళ్ళని అడిగితే ఏంటంటే మేము గతంలో షాపులు వేసాం, ఈ షాపులు మాకు ఎటువంటి రాలేదు, కనుక మాకు లాభం రావాలి కాబట్టి ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి మాకు ఆదాయం రావాలి కాబట్టి మేము ఇటువంటి చేస్తున్న పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. దీని దృష్టిగానే అంటే ఇప్పటికే మనం ఏదైతే మన ఎక్స్క్లూజివ్ స్టోరీస్ అయితే ప్లే చేస్తామో దానికి అనుగుణంగా అధికారులకు సమాచారం చేసింది. అధికారులు కూడా ఇప్పటి వరకు నిమ్మకి నీరెత్తినట్టు అంటే భారీ ఎత్తున గవర్నమెంట్ ఆశయాలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆశయాలకు తూట్లు పడుస్తూ ఏదైతే మద్యం షాపు ఓనర్లు, అదే విధంగా దీనికి అనుబంధంగా ఉన్నటువంటి నాయకులు కూడా ఈ ప్రభుత్వం చెప్పినటువంటి నిబంధనలు పక్కన పెట్టి వెళ్తున్న సందర్భంలో కూడా అధికారులు ఎటువంటి పట్టించుకోకపోవడంతో రాజకీయ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి
అయితే అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఏం చెప్తున్నారు? అంతేకాకుండా ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇలాంటి వాటిని అడ్డుకుంటామని చెప్తున్న నేపథ్యంలో ఒకవేళ స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తే ఏం మాట్లాడుతున్నారు? నిజంగానే వాటిలో వాళ్ళకి పర్సంటేజ్ వెళ్తుందా లేదా అన్న ఒకవేళ ప్రశ్న ఇస్తే వాళ్ళ దగ్గర ఎలాంటి సమాధానం వినిపిస్తుంది?
అంటే దీనికి మన ఒక స్పష్టమైన వాళ్ళైతే మనం అడుగుతుంటే ఎటువంటి సమాధానం అయితే చెప్పట్లేదు. కానీ వెనకాల నుండి నడిపించేది మాత్రం వారే అని ప్రజలు గుసగుసలు ఆడుకుంటున్నారు. అంటే ముఖ్యంగా ఏదైతే రాజకీయ నాయకులు లబ్ధి జరగాలి కాబట్టి ఏదైనా మీడియా ప్రతినిధి కనుక వెళ్ళి సార్ మీ పరిధిలో ఈ బ్రాందీ షాపుల దగ్గర ఇలా ఎక్స్టెన్షన్ కౌంటర్స్ ఉన్నాయి, లేదా దీనికి అనుబంధంగా ఏదైతే ఈ బెల్ట్ షాపులు ఉన్నాయని మనం ప్రశ్న లేవనెత్తితే దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, దీనిపైన మేము అధికారులకి చెప్తున్నాము, మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశాలు ఇచ్చారు, ఆదేశం ప్రకారం మేము ముందుకెళ్తున్నారు, దీంతో పాటు అధికారులు ముందుకెళ్తాం చెప్తున్నారు. కానీ వాళ్ళ మాటలకే ఇవన్నీ పరిమితం అవుతున్నాయి.
Right,
కానీ మనం స్వతహాగా చూసుకుంటే జిల్లాలో అన్ని చోట్ల కూడా ఈ మద్యం అనేది ఏర్లే పడుతుంది. అదే విధంగా ఎంఆర్పి కన్నా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. అదే విధంగా బెల్ట్ షాపులు కూడా అనేకంగా ఉన్నాయి. మనం విజువల్స్ క్లియర్ గా చూసుకోవచ్చు.
yes, thank you Vijay. ఓవరాల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మందులు ఏవైతే